కుటుంబ దొరల పాలనలో దశాబ్ద కాలం దగాపడ్డ తెలంగాణ ప్రజలు ఇప్పుడు ప్రజా పాలనతో జనం గుండెల్లో ఆనంద ఉత్సాహాలతో ఘనంగా జరుపుకున్న తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఉత్సవాలు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న తెలంగాణ రాష్ట్ర దశాబ్ద కాల పండుగ కార్యక్రమంలో భాగంగా మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ఘణపురం కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షుడు వేముల పెద్దరాజు గౌడ్ ఆధ్వర్యంలో ఘణపురం పవర్ గ్రిడ్ వద్ద తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ విచ్చేసి మహాత్మా గాంధీ పటానికి పూలమాలలు వేసి తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రాణాలర్పించిన త్యాగధనులకు ముందుగా అంజలి ఘటించిన పిదప జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా మహేష్ గౌడ్ మాట్లాడుతూ, ఈరోజు నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్షలకు ప్రతిరూపం, చిరకాల స్వప్నం, అమరవీరుల త్యాగ ఫలితం, అందరి ఆకాంక్షలను సోనియమ్మ నిజం చేసిన తరుణం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నిజమైన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, తెలంగాణలో యువకుల బలిదానాల్ని చూసి చలించిన ఆనాటి యూపీఏ అధ్యక్షురాలు సోనియా గాంధీ తెలంగాణ ప్రజల చిరకాల వాంఛను నెరవేర్చి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం ప్రజల ఆకాంక్షల నెరవేర్చకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆస్తులను దుర్వినియోగం చేసి విధ్వంసానికి పాల్పడిందని, అసలు నిజాలు తెలుసుకున్న తెలంగాణ ప్రజలు తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని గుర్తించి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే పార్టీ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని, రాష్ట్రంలో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారని, ప్రజల ఆకాంక్షల నెరవేర్చడం కోసం నేడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన దిశగా ముందడుగు వేస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు నానావత్ రూప్ సింగ్ నాయక్, వేముల మమతా మహేష్ గౌడ్, బద్దం గోపాల్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్లు వేముల సత్తయ్య గౌడ్, వేముల పరమేష్ గౌడ్, మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు బర్ల అనిత, ఘట్కేసర్ మండల మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు పైళ్ల లతారెడ్డి, ఘట్కేసర్ మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు వేముల గోవర్ధన్ గౌడ్, మేడ్చల్ నియోజకవర్గం ఎస్టీ సెల్ అధ్యక్షుడు నానావత్ సురేష్ నాయక్, ఎన్ఎస్యుఐ జిల్లా కార్యదర్శి నానావత్ శివాజీ నాయక్, మాజీ వార్డు సభ్యులు వేముల శంకర్ గౌడ్ మరియు నేతాజీ యూత్ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు పాల్గొన్నారు.
లేటుగా అయినా కూడా మనకు ఒక డైనమిక్ లాంటి ముఖ్యమంత్రి మనకు దొరికిండు, అదే మన రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు ప్రజాపాలన వచ్చింది కాబట్టి తెలంగాణలో ప్రజలంతా సుఖంగా ఉండేటట్టు మన ముఖ్యమంత్రి గారు ఆ పాలనను తీసుకొస్తారని ఆశిస్తూ, మనం ఎప్పుడు అనుకునేది మనకు ఇచ్చిన తెలంగాణ ఇచ్చిన ఎవరు అని అనుకుంటే మనం అది పబ్లిక్ అంటే ప్రజలకు కూడా బలంగా తీసుకోలేకపోయినప్పుడు ఆ ఇచ్చిన మనకు సోనియా గాంధీ గారికి సోనియా గాంధీ గారికి మనం ఈసారి రెండుసార్లు లేట్ అయినా కూడా మూడోసారి మనము బహుమతిగా మనం తెలంగాణ సాధించి మనం కూడా మన గవర్నమెంట్ తెచ్చుకున్నాం. కాబట్టి మనము ముఖ్యంగా మన సోనియా గాంధీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ ఈ కార్యక్రమం జరుపుకోవడము శుభసూచకంగా భావిస్తూ, మనం తెచ్చుకున్న ఈ గవర్నమెంట్ని ఎప్పుడు చేజారకుండా మనము ప్రజలలో ఉండి నిత్యం వాళ్లకు సేవలు చేసుకుంటూ మనం ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు జూన్ సెకండ్ మనకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. ఈ తెలంగాణ సాధించుకోవడంలో నైన్టీన్ సిక్స్టీ నైన్ నుంచి పోరాటం చేస్తూ చేస్తూ మన పూర్వీకులు కానీ మనము కానీ అందరం పోరాటం చేస్తే ఆనాడు తెలంగాణని మన నాయకురాలు సోనియా గాంధీ గారు ఎన్ని అడ్డంకులు ఎదురొచ్చినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, సీమాంధ్ర నాయకులు ఎన్ని ఇబ్బందులు కూడా పెట్టినా కూడా మన పార్టీ వాళ్ళు కూడా కానీ వెనకాడుగు వేయకుండా డిసెంబర్ తొమ్మిది నాడు ఆమె బర్త్డే రోజు మనకు తెలంగాణ ఇస్తానని మాట ఇచ్చి మాట తప్పకుండా మనకు తెలంగాణ ఇచ్చినందుకు సోనియా గాంధీ గారికి కృతజ్ఞతలు మన తెలంగాణ ప్రజల తరపున, మన కాంగ్రెస్ పార్టీ తరపున ఆమెకు ఎల్లవేళలా మనం రుణపడి ఉంటాం. ఆ దేవత తెలంగాణ దేవత అంటే సోనియా గాంధీ గారు. సోనియా గాంధీ గారికి మనం గిఫ్ట్గా ఇచ్చినాం. కానీ తెలంగాణ ప్రజలు మనకు పదేళ్ళు ఆలోచన చేయకుండా ఇచ్చిన వాళ్ళం కాకుండా పోరాడిన వాళ్ళకి అనుకుంటా ఇచ్చిరు. ఇప్పుడు మళ్ళా మనకు అవకాశం ఇచ్చిరు ప్రజలు, తెలంగాణ ప్రజలు ఆ రాక్షస పాలన అంతమోదించి ఈనాడు ప్రజాపాలన దిశగా అడుగులేసి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పట్టం కట్టడం, సోనియా గాంధీ కుటుంబానికి రేవంత్ రెడ్డి అన్న కుటుంబం ఎప్పుడు ఎల్లవేళలా వాళ్ళు రుణపడి ఉంటారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మన తెలంగాణ ప్రజలకు కూడా మన ధైర్యం, మన బలం మనకు మన ముఖ్యమంత్రి. మన ముఖ్యమంత్రి గారు ఎన్నో ఇబ్బందులకు గురి చేసిరు. గురి చేసినా కూడా తట్టుకొని ఈనాడు తెలంగాణ సాధించిన తెలంగాణ మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సోనియా గాంధీ ఇచ్చింది కాబట్టి ప్రజాపాలన చేసి సోనియమ్మ చెప్పిన మాటలన్నీ ఆ అభివృద్ధి కార్యక్రమం నెరవేర్చే విధంగా నేను పనిచేస్తానని ముందుకొచ్చిన మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు. అతనికి మనకు అండదండ, మనము అందరము అండదండలు ఉండి అతను ఏ ప్రోగ్రాం ఇచ్చినా మనము నెరవేరుస్తూ మనము అందరం కూడా వాళ్ళ ఆయనకు చేదోడు వాదు కూడా ఉండి మన పార్లమెంట్ సభ్యుడు ఉండే ఇంత ముందుకు మన పార్లమెంట్ సభ్యునికి మనం అందరం కూడా ఆనాడు ఎట్లా కష్టపడి ఓట్లు వేయించినామో అతను మర్చిపోలేదు. ఎన్నడూ కూడా మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీని మర్చిపోడు. మన మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా కూడా కొడంగల్ ఎంతో నాకు మల్కాజిగిరి ప్రజలు కూడా అంతే అని చాలా సభలలో చెప్తాడు. మనం అదే అధైర్యపడొద్దు. ఎప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు మనకు అండగా ఉంటారు. మనం అత అతని వెనుక ఉండి నడిచి ఈ యొక్క తెలంగాణని ఆయన సాధించి ఆయన ఎన్ని విధాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాడో అన్నిటికీ మనము ప్రజలకు తీసుకెళ్ళి మన పార్టీ అభివృద్ధి మేము ఇది చేస్తున్నామని చెప్పి ప్రజలకు చేరవేసే విధంగా మనందరూ కార్యకర్తలు నాయకులు కృషి చేయాలని మరియు తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ కుటుంబానికి మనము ఎప్పటికీ రుణపడి ఉండి ఆ తల్లిని మనము ప్రతి ఇంట్లో ఈరోజు కాంగ్రెస్ నాయకుని ప్రతి ఇంట్లో సోనియా గాంధీ బొమ్మ ఉండాలని నేను ఈ సభంగా మా కార్యకర్తలకు అందరికీ కూడా మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో ఉన్న బి బ్లాక్ పరిధిలోనున్న ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుని చెప్తున్నా, మనకు తెలంగాణ ఇచ్చిన ఆ తల్లి ఈనాడు మనము రేవంత్ రెడ్డి గారి ఫోటో ఒకటి, అలాగే సోనియా గాంధీ ఫోటో ఒకటి మన ఇళ్ళలో పెట్టుకోవాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ ప్రజలు కూడా సోనియమ్మ ఇచ్చిన తెలంగాణని ప్రజలకు ప్రతి ఒక్కరు తెలియజేసి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి సహకరించాలని ప్రతి ఒక్క నాయకులకు కార్యకర్తలకు అందరికీ తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై ఇంద్ర.